Hi friends, welcome to Aary Vamshi YouTube channel. మనం మధిర వెళ్తున్నాం. ఇప్పుడు నేను నైట్ మేము మాట్లాడుకున్నది మొత్తం మీకు తెలిసి ఉంటుంది, వీడియోలో చెప్తాను. మా వాళ్ళది బండి యాక్సిడెంట్ అయ్యేది, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న చనిపోయింది, మా వాడు చెప్పింది వినండి. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము నైట్ మొత్తం ఘాట్ రోడ్లోనే ప్రయాణం చేసినాం. దగ్గర దగ్గర నాలుగు వందల కిలోమీటర్ దాకా ప్రయాణం చేసినాం. ఆంధ్ర మొత్తం తిరిగినాం. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అవుతుంది. ఒక పాయింట్ అయితే దిగిపో ఒక పాయింట్ అయితే అయిపోయింది. వర్షం మాత్రం నైట్ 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 రెండింటి దాకా, నైట్ రెండింటి నుంచి కురుస్తూనే ఉంది. నైట్ ఫుల్ వర్షం.
హాయ్ ఫ్రెండ్స్, నేను తెలుసు కదా మీ యాక్ట్రెస్ మాదిరి. ఇది వచ్చి సభలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. సభలో వెళ్ళడానికి పర్పస్ ఏంటంటే ఐస్ క్రీమ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం గైస్.
ఇది నైట్ నైటే తోలాలి వాళ్ళు, పొద్దున అయితే తోలాలి. ఇప్పుడు మళ్ళీ కూలింగ్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం నైట్ ఆ పొద్దున ఆరు కల్లా క్లోజ్ చేసేయాలి మొత్తం ఇది. ఇప్పుడు వచ్చేసి మాకు ఎన్ని పాయింట్లు ఉన్నాయంటే ఆ ఎనిమిది పాయింట్లు ఇచ్చారు.
డ్రైవర్ అన్నాలకి ఒకటే మెసేజ్ నేను చెప్పేది, నిద్ర వస్తే ముఖం మీద వాటర్ కడుక్కొని బండి తోలడం, లేదా పాన్ పాన్ బారో సిగరెట్ వేసుకొని బండి తోలడం కంటే ఒక గంట ప్రశాంతంగా అలారం పెట్టుకొని పడుకొని ఒక గంట ప్రశాంతంగా పడుకొని బయలుదేరితే మంచిది ఫ్రెండ్స్. మనం నిద్ర పోతూ పోతూ కానీ మనం చేసే వర్క్లో కానీ మనం చేసేదే అన్నం, ఒక పూట అన్నం కోసం ఫ్రెండ్స్. మన ఫ్యామిలీ కోసం, మన కోసం, మన పిల్లల కోసం చేస్తున్నాం. వాళ్ళ సుఖంగా ఉండాలంటే మనం ఇక్కడ కష్టపడాలి. మనం కష్టపడుతున్నాం అంటే ఈ ఒక్క రోజుతో పోయేది కాదు ఫ్రెండ్స్.
దాదాపు ఇప్పుడు మేము ముప్పై కిలోమీటర్ దాకా వచ్చినాం. మొత్తం ఘాట్ రోడ్డే.
రెండు వేల ఇరవై ఐదులో మీరు గమనించారో లేదో ఫ్రెండ్స్, ఎక్కువ శాతం డ్రైవర్ డ్రైవర్ అన్నల వల్ల ప్రజలకు, జనాలకు ఇబ్బంది కలగడము, లేదా డ్రైవర్ అన్నలకి ఇబ్బంది కలగ కలగడము అదే ఏదో జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా చోట్ల నేను చూసింది అయితే డ్రైవర్ వల్ల మా ప్రజలు చనిపోవడం లేదా డ్రైవర్లే చనిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకే చాలా
ఆ రోజు ఆ రోజు మా ఫ్రెండ్ చనిపోయిండు. ఏంటంటే ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్ వాళ్ళ నాన్న ఐషర్ బండి ఆయనది, అరటి పండు తోలుతాడు. సమ్మర్ వస్తే అరటి పండే. ఇప్పుడు మొన్న గుజరాత్ లోడింగ్కి వెళ్ళిండు. గుజరాత్ లోడింగ్కి వెళ్తే వాళ్ళ నాన్న గుజరాత్లో హార్ట్ అటాక్ వచ్చేసి రోడ్డు మీద చచ్చిపోయి, బండి మీదనే చచ్చిపోయిండు ఆయన. బట్ చచ్చిపోయిన రెండు రోజులు కూడా తెలియదు, నెక్స్ట్ ఇవాళే తెలిసింది.
పట్టించుకోలే ఎవ్వరు లేరాడ.
పబ్లిక్ జనాలని జనాలని పట్టించుకోరు, ఇలా డ్రైవర్లని వాళ్ళని వీళ్ళని పట్టించుకోరు.
అక్కడ మా వాళ్ళు అంటున్నారు, డ్రైవర్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు, అక్కడ చనిపోయిన వాళ్ళు ఒక రోడ్డు మీదనే ఉన్నారు కానీ పట్టించుకోలేదంట. రెండు రోజులు రెండు రోజులు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారంట. రెండు రోజులు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా అంతా కూడా ఎవరు ఇంటికాడ కూడా తెలియదు ఎవ్వరికి. ఎవరైనా రోడ్డు మీద ఉంటే ఎవరైనా చూడండి ఫ్రెండ్స్, హెల్ప్ చేయండి. ఏ ఏ ఆపదలో ఉన్నా మీరు హెల్ప్ చేయాలి. మనం డ్రైవర్ డ్రైవర్ మనమే చేసుకోవాలి, మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారు? మొన్న ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, మొన్న మా ఫ్రెండ్ ఐస్ క్రీమ్ బండిలో ఉన్నాడు. తెల్లవారుజామున నాలుగింటికి నిద్ర వచ్చింది ఆయనకి. ఎప్పుడు మూడు సంవత్సరాల నుంచి తోలుతుండు, మూడు సంవత్సరాల నుంచి ఎప్పుడూ బైక్ మిస్టేక్ ఎప్పుడు అలా జరగలేదు. ఏం జరిగిందంటే తెల్లవారుజామున నాలుగింటికి ఇప్పుడు ఎక్కడంటే అది నర్సంపేట దగ్గర మంచి రోడ్డు మీదనే పాయింట్ దగ్గర ఒక రెండు కిలోమీటర్ ఉందని పోతే యాక్సిడెంట్ అయింది. ఆడ చెట్టు గుద్దేసి నిద్ర వచ్చేసిందంట. బండి ఫోటో కూడా పెడతాను చూడండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇదే రోడ్డు నైట్ మొత్తం రెండు వందల కిలో కిలోమీటర్ దాకా. సెకండ్ థర్డ్ గేర్ తప్ప ఇంకేం పడట్లేదు. లొకేషన్ అయితే సూపర్ ఉంది. ఈ లొకేషన్ వచ్చి రుంపిమల్ల, ఆంధ్ర బోర్డర్ ఇది. ఇప్పుడు మేము మధిర ఇంకా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. నైట్ ఫుల్ వర్షం వల్ల మొత్తం రోడ్డు మొత్తం నీళ్ళు, గుట్టలో మొత్తం వాటర్ వాటర్ అయింది. గుట్టలో గుంటలు కూడా ఏడ కూడా కనపడట్లేదు. చూడండి, నేను వెనకాల బంపర్ కూడా తగిలింది నా బండికి, అది కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎంత బాగుందో. మావాడు నైట్ మొత్తం తోలి తోలి ఇప్పుడే కూర్చుండు. ఇప్పుడే నేను పట్టుకున్న పట్టుకున్నా బండిని.
ఇదే డ్రైవర్ల బతుకు ఫ్రెండ్స్.